హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం 30 సైజ్ బ్లౌజ్ కటింగ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను ముందుగానే ఇలా మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి. ఈ వీడియో కావాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇది మనకి ఎటు సైడ్ నుంచి చూసినా కానీ ఇన్విజిబుల్ అయ్యిందండి, ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది వీడియో ఉంది, నేను కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇది వచ్చేసి నేను ఒక 2 డేస్ బ్యాక్ అప్లోడ్ చేశానండి. ఛానల్లోకి ఎట్లయినా చెక్ చేయండి, లేదంటే లింక్ ఇస్తాను, లింక్ ద్వారా ఛానల్లోకి వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఇట్లా బ్యాక్లో మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, టక్స్ కోసం వచ్చేసి ఇలా 1 ఇంచ్ అంటే డబల్ మీద హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా డాట్ అనేది పట్టేస్తున్నాను. అంటే హాఫ్ ఇంచు వెడల్పు, 3.5 ఇంచుల పొడవు అనేది వేస్తున్నాను. మనం కటింగ్లో చెప్పుకున్నాం కదా, చెస్ట్లో 10వ భాగంతో తీసుకున్నామనేసి ఇలా 2 డాట్స్ అనేది ఇలా తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు వెడల్పు 3.5 ఇంచుల పొడవుతోటి డాట్ అనేది వేసాం. అలా కాదనుకుంటే షోల్డర్ సెంటర్కి వేసుకున్నా సెట్ అవుతుంది. ఇది ఓన్లీ మన డీప్ నెక్కి షోల్డర్ సెంటర్ వేయాలండి. అలా కాకుండా హై నెక్ అయితే మనకు షోల్డర్ సెంటర్ కరెక్ట్గా తెలియదు కదా, అది పెద్ద షోల్డర్, దానికి మెజర్మెంట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ వేసిన తర్వాత కింద బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కోసం ఇలా కోరంచుల్ని రెండింటిని తీసుకున్నాం కదా, ఈ రెండింటిని జాయిన్ చేసుకొని పాదమించు ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకు అటు ఇటు డాట్ పట్టాం కదా, ఆ డాట్ దగ్గర ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేస్తూ కుట్టుకోవాలి. ఇది వచ్చేసి పాదమించు ఖర్చు ఉండేలాగా జాయిన్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ సైడ్ ఈ ముక్కను అనేది ఇలా తిప్పేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. ఈ కుట్టు వచ్చేసి మనం జాయిన్ చేసిన పీస్ మీద పడాలండి, బ్లౌజ్ మీద పడకూడదు. అంటే మనము జాయిన్ చేసిన ఈ ముక్క పైన ఈ పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత ఈ మనం జాయిన్ చేసిన ఈ ఎక్స్ట్రా పీస్ను ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసుకొని మనం ఇది వచ్చేసి లాంగ్ కుట్టు వేసుకోవాలండి. లాంగ్ కుట్టు వేసామంటే మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్ అనేది తీసేస్తాం కదా, దానికోసం వచ్చేసి స్టిచ్ అనేది మీరు మార్చుకోండి. ఇలా లాంగ్ కుట్టు పెట్టేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే కుట్టు అనేది వేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. బ్యాక్లో ఏం లేదు, మనం బ్యాక్ డాట్స్ వేసాము, బ్యాక్ పట్టి వేసాము. ఇలా వేసేస్తే మనకి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇలా బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఫస్ట్ హ్యాండ్స్ కానీ లేదంటే ఫ్రంట్ పార్ట్ కానీ, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి మనం ఇన్విజిబుల్ వేసేసుకున్నాము. ఇది వచ్చేసి రాంగ్ సైడ్లో మనం ఇలా మార్కింగ్ కటింగ్ చేసేటప్పుడు మనం ఈ మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, మార్కింగ్ వెంట ఇది ఒక సైడే ఉందండి మార్కింగ్, దాన్ని డార్క్ చేసేసుకొని మార్క్ పీస్ తోటి ఇలా రెండో దానిపైకి వచ్చేలాగా ఇలా ట్యాప్ చేశాను. ఇటు సైడ్ కూడా వచ్చింది కదా ఈ మార్కింగ్, దీన్ని ఇలా డార్క్ చేసేసుకొని దీని వెంట కుట్టేసుకోండి.
ఇలా మీరు ఇలా మార్కింగ్ చేసుకోలేదంటే షోల్డర్ సెంటర్ నుంచి మెయిన్ డాట్ వేసి ఉక్సు పట్టి సైడు సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేసుకోండి. చంక సైడ్ డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుంటే అక్కడ ఫోల్డింగ్ వస్తుంది, అక్కడ వేసేసినా ఓకే. లేదు అలా కాదనుకుంటే ముందైనా మార్కింగ్ అనేది పెట్టేసుకోవచ్చు. నేను ముందు మార్కింగ్ అయితే పెట్టుకోనండి, మీకు కటింగ్లో తెలియాలి కదా ప్రతి వివరంగా చెప్పాలన్నట్టు ఇక్కడ డాట్ మార్కింగ్ పెట్టాను. కానీ నేను అలా మార్కింగ్ ఏం పెట్టుకోనండి. షోల్డర్ సెంటర్ చేసుకొని ఇది ఏ సైజ్ బ్లౌజ్ అయితే ఆ సైజు, చిన్న సైజ్ అయితే 1 ఇంచు, మీడియం అయితే ఇంచు పావు, పెద్ద సైజ్ అంటే 40 సైజ్ దాటిన తర్వాత అయితే ఇంచున్నర వెడల్పు ఉండేలాగా, అలానే వాళ్ళ డాట్ లెంత్ ఎంత ఇష్టపడతారో దాన్ని బట్టి 2.5 నుంచి 3.5 వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటానండి. మీకు తెలియడం కోసం అనేసి క్లియర్గా ఉండాలన్నట్లు నేను డాట్ మార్కింగ్ చేశాను. కానీ నేను డాట్ మార్కింగ్ అయితే చేసుకొని డైరెక్ట్ కుట్టుకొని వెళ్ళిపోతాను. చూసారా, ఈ సెంటర్ డాట్ పట్టాను. ఇది వచ్చేసి ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవు అనేది వేసాను. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచు కిందికి, సెంటర్ నుంచి హాఫ్ ఇంచు కిందికి పెట్టేసుకొని పావు ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవు వేసాను. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్, ఇది వచ్చేసి మనం ఆ రెండింటి మధ్యన గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ ఈ డాట్కి వచ్చేలాగా చూసుకొని ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ కూడా వేసుకోవాలి. చూడండి కప్ సైజ్ అనేది ఎంత మంచిగా వచ్చిందో మనకు. ఇలా రావడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. షేపు ఎంత చిన్న సైజ్ బ్లౌజ్ అయినా సరే షేప్ మంచిగా వస్తుంది. ఇలా డాట్ అనేది మనము మార్కింగ్ చేసుకొని కుట్టామంటే. చూడండి ఇది వచ్చేసి నేను అందాజుగా వేస్తున్నాను. మార్కింగ్ ఉన్నా సరే నేను మీకు తెలియడం కోసం అందాజుగా వేస్తున్నాను. ఇలా 3 ఫోల్డింగ్లు పెట్టేసుకొని అయినా వేయచ్చు, లేదంటే షోల్డర్ సెంటర్ నుంచి ఇలా షోల్డర్ సెంటర్ నుంచి 1 ఇంచు వెడల్పు 2.5 ఇంచుల పొడవు అనేది వేసాను. మన ఈ మెయిన్ డాటేనండి బ్లౌజ్కి అంతా ప్రాణం ఇచ్చేది. అది కరెక్ట్గా లేకపోయిందంటే బ్లౌజ్ ఎంత మంచిగా కుట్టినా కానీ మనకి షేప్ అవుట్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్, నెక్స్ట్ వచ్చేసి చంక సైడ్ డాట్. మనకి 3 డాట్స్ వేసుకోవచ్చు. అలా అనుకుంటే నాలుగో డాట్ కూడా వేసుకోవచ్చు అండి. నాలుగో డాట్ వచ్చేసి హెవీ చెస్ట్ ఉన్న వారికి వేస్తారు, లేదంటే బ్యాక్ ఫ్రంట్ తేడా వచ్చి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చినా అక్కడ డాట్ అనేది వేస్తారు. చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే అంత అవసరం ఏం లేదండి, ఈ 3 డాట్స్ వేసినా ఓకే. చూడండి కప్ షేప్ అనేది మన బ్రా వేసుకుంటే ఎలా నించుంటుందో చెస్ట్ అలా నించుంటుందండి. ఇలా వేసామంటే మనం డాట్స్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇవి వేసిన తర్వాత ఒకసారి రెండింటిని మెజర్ చేసుకోండి, సమానంగా వచ్చాయా రాలేదా అనేసి. అవి మెజర్ చేసిన తర్వాత వీటికి సేప్ బెల్టులు అనేది రెడీ చేసుకున్నాం. సేప్ బెల్ట్ రెడీ చేసుకునేటప్పుడు రెండు ఇలా ఎదురెదురుగా రావాలండి, ఉల్టా సీదా కాకుండా మనకి కరెక్ట్గా ఉంటాయి. వచ్చేసి మనకు 4 జాయింట్లు ఉన్నాయి కదా, వీటిని ఇలా కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసుకొని మెయిన్ పీస్కు ఒక లైనింగ్ పీస్ అటాచ్ చేసామంటే మనకి సరిపోతుంది.
ఇలా ఉంది కదా, ఇది ఉక్సు సైడ్ వస్తుందండి కటింగ్ పెట్టింది. ఇవి రెండు ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకొని జాయిన్ చేసుకోండి. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు జాయిన్ చేసామంటే మనకు ఉల్టా సీదా అయిపోతుందండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఉల్టా పాటలు ఉందనేసి సీదా పాటలు ఉంటే నేను ఉల్టా పాటలు జాయిన్ చేయాలి కదా, దానికోసం ఒకసారి ఇలా చూసుకున్నాను. ఉల్టా పాటలో పెట్టేసుకొని ఈ పీస్ని చుట్టూ అటాచ్ చేయండి. ఇది వీడియో లెంత్ అవుతుందనేసి నేను పైపింగ్ విడిగా వేసానండి. అది వీడియో సపరేట్గా ఉంది, నేను కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. లైనింగ్ జాయిన్ చేయడము అలానే పైపింగ్ వేయడం అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అంత లెంత్ వీడియో చూడడానికి విసుక్కుంటారు కదా అనేసి దాన్ని సపరేట్ వీడియోగా వేశాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇది వచ్చేసి చుట్టూ ఏం అటాచ్ చేయలేదండి, మామూలుగా అయితే చుట్టూ అటాచ్ చేస్తాను కానీ అటాచ్ చేయలేదు. రెండు పీసులు పెట్టేసి కుట్టాను. ఇలా లైనింగ్ పీసులు అడుక్కెళ్ళేలాగా చూసుకొని పైనుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఇది మెయిన్ పీస్ మీద పడేలాగా కుట్టు వేస్తున్నాను. మామూలుగా అయితే అటాచ్ చేస్తాను కానీ ఇదేం జారే క్లాత్ కాదు కదా అనేసి డైరెక్ట్ కుట్టేస్తున్నాను. ఇలా దీనికి రెండు లైనింగ్ పీసులు, దానికి ఒక రెండు లైనింగ్ పీసులు పెట్టేసుకొని కింది పార్ట్లో పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టాను. ఇలా కుట్టిన తర్వాత నెయిల్ తోటి ఒకసారి ఇలా రబ్ చేసుకొని పై కుట్టేస్తున్నాను. ఎక్స్పీరియన్స్ ఉంటే ఇలానే కుట్టొచ్చండి. కొత్తగా నేర్చుకున్న వారైతే ఒక లైనింగ్ పీస్ మెయిన్ పీస్కి అటాచ్ చేసుకున్నారంటే మీకు కొంచెం గ్రిప్ ఉంటుంది, సేప్ బెల్ట్ అనేది నీట్గా కుట్టుకోగలరు. ఇలా చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని కట్ చేస్తున్నాను. మన మెయిన్ పీస్ వచ్చేసి ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, లైనింగ్ కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి లైనింగ్ ఎంత ఉంటే దానికి సమానంగా ఈ సేప్ బెల్ట్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా చూసారు, రెండు ఎదురెదురుగా వచ్చాయి. ఇలా వస్తేనే మనకి షేప్ బెల్ట్ అనేది ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని కింద పెట్టానండి, షేప్ బెల్ట్ అనేది పైన పెట్టాను. ఇలా పెట్టినప్పుడు మనకి blouse main piece, shape belt main piece ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా ఇలా సెట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా కుడుతూ ఈ మిడిల్లో మనం డాట్ పట్టాం కదా, మెయిన్ డాట్, దాన్ని ఇలా సైడ్కు ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టార్టింగ్ హాఫ్ ఇంచు పెట్టాం కదా, అదే హాఫ్ ఇంచు ఖర్చుతోటే సేప్ బెల్ట్ మొత్తాన్ని అటాచ్ చేసుకోవాలి. ఈ సేప్ బెల్ట్ అటాచ్ చేసేటప్పుడు ఒక లైనింగ్ పీసు మెయిన్ పీసు రెండు కలిపి బ్లౌజ్కి అటాచ్ చేశాను. ఒక లైనింగ్ పీస్ను వదిలేసాను. ఇలా వదిలేసాం కదా, ఈ వదిలేసిన పీస్లోకి బ్లౌజ్ మొత్తాన్ని ఫోల్డ్ చేయాలి. ఇలా మనం చపాతీ రోల్ ఎలా చేస్తామో అలా చేసుకొని ఈ రెండు సేప్ బెల్ట్ చివర్లను పట్టేసుకొని కుట్టు వేయాలి. ఈ కుట్టు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మెయిన్ పీస్ ఇందులో పడకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మనం పెద్దగా ఫోల్డింగ్ చేసామంటే కుట్టులో పడేసి మనకి ఉల్టా తిప్పినప్పుడు కరెక్ట్గా రాదు కాబట్టి ఓన్లీ మనకు ఈ క్రాస్ బెల్టులకు కుట్టు పడేలాగానే కుట్టు వేసుకోవాలి.
ఇలా మొత్తం రోల్ చేసిన క్లాత్ని ఇలా కుట్టు వేసేసుకొని లోపల ఉన్న బ్లౌజ్ పీస్ని ఇలా బయటికి లాగేస్తే మనకి ఖర్చు పార్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళడం వల్ల మనకి సేఫ్ బెల్ట్ ఇన్విజిబుల్లో పీస్ రాకుండా నీట్గా ఉంటుంది. చూసారు కదా షేప్ ఎంత మంచిగా ఉందో. సేఫ్ బెల్ట్ వేసిన తర్వాత కూడా మనకి మంచిగా ఉందండి. ఇది సేమ్ మన బ్రా వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఫిట్టింగ్ వస్తుందండి. బ్లౌజ్ కటింగ్ కూడా చూడకుంటే చూడండి, దాన్ని కూడా కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బ్లౌజ్ కటింగ్ చూసి తర్వాత పైపింగ్ ఎలా వేసానో చూసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చూసారంటే మీకు క్లియర్గా 30 సైజ్ బ్లౌజ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ వస్తుంది. అలానే ఇన్విజిబుల్ పైపింగ్ వేయడం కూడా వచ్చేస్తుంది. ఇలా ఒక పార్ట్ కుట్టాం కదా, అలానే రెండో పార్ట్ కూడా సేఫ్ బెల్ట్ అనేది అటాచ్ చేయాలి. అప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ కింద పెట్టాం, సేఫ్ బెల్ట్ పైన పెట్టాం కదా. ఈ పార్ట్కి వచ్చేసి సేఫ్ బెల్ట్ కింద ఉంటుంది, బ్లౌజ్ పీస్ వచ్చేసి పైన ఉంటుంది. ఎలా ఉన్నా ఓకేనండి. రెండు మెయిన్ పీసులు అంటే blouse main piece, shape belt main piece ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మిడిల్లో ఉన్న ఈ మెయిన్ డాట్ని సైడ్కు ఫోల్డింగ్ పెట్టేయండి. ఇలా సైడ్కి ఫోల్డింగ్ పెట్టేస్తే అక్కడ మనకు షేప్ అవుట్ కాదండి. దాన్ని అందులోనే సేఫ్ బెల్ట్ లేసి కుట్టామంటే ఫ్రంట్ పార్ట్ నొక్కేసినట్లు అవుతుంది కాబట్టి దాన్ని సైడ్ ఫోల్డింగ్ అనేది పెట్టండి. తర్వాత ఈ బ్లౌజ్ను కూడా మొత్తం ఇలా రోల్ చేసి రెండు సేఫ్ బెల్టుని ఇలా పట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి బ్లౌజులు కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేస్తే మీకు ఒక వన్ వీక్లో రిప్లై వీడియో అనేది చేసి పెట్టేస్తానండి. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూడడం అవి మీకు నచ్చినాయంటే కంపల్సరీ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే సరిపోదండి, పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇలా రెండు వాటికి సేఫ్ బెల్టులు అటాచ్ చేసాం కదా, ఇప్పుడు వీటిని ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇలా రెండు సమానంగా వచ్చాయో రాలేదో ఒకసారి చెక్ చేసుకొని వీటికి ఉక్సు పట్టీలు కాజా పట్టీలు వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఉక్సు పట్టి కాజా పట్టికి వచ్చేసి మనం బ్యాక్ నెక్లో సెంటర్ వస్తుంది కదా లైనింగ్ పీసు, దాంతో ఉక్సు పట్టి వేస్తాను. కాజా పట్టి వచ్చేసి ఒక మెయిన్ పీసు ఒక లైనింగ్ పీస్, అంటే బ్యాక్ సైడ్లో వచ్చిన లైనింగ్ పార్ట్ ఒక పీసు, అలానే మెయిన్ పీస్ది రెండింటిని తీసుకొని వేసేస్తాను. ఇది వచ్చేసి కాజా ఉక్సు పట్టి వేస్తున్నానండి. ఉక్సు పట్టి వచ్చేసి కింద ఫోల్డింగ్ పెట్టాను, ఇది డబల్ ఫోల్డ్లో పెట్టేసుకొని అలానే పైన కూడా మనకు ఆల్రెడీ ఫినిషింగ్ అయిపోయింది కదా, అంటే పైపింగ్ వేసేసాం కాబట్టి పై పార్ట్లు కూడా ఇలా ఫోల్డింగ్ పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని పాదమించు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోండి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత ఈ ఖర్చును అనేది సైడ్కి ఇలా మలుపుకొని ఈ అటాచ్ చేసిన ఉక్సు పట్టి మీద కుట్టుబడేలాగా పై కుట్టు వేసుకోవాలి.
ఈ కుట్టు వచ్చేసి ఖర్చు అటు సైడ్ వెళ్ళాలి, కుట్టు కూడా మనం జాయిన్ చేసిన పీస్ మీదే పడాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని మొత్తానికి ఇలా అడుకు ఫోల్డ్ చేసుకొని పైనుంచి కింది దాకా కుట్టు వేయండి. ఇలా కింద వచ్చేసి రబ్ చేసుకోండి ఒకసారి. ఇలా రఫ్ ఇచ్చుకొని కింది నుంచి పై దాకా కుట్టు వేసుకోవాలి. ఇలా టోటల్గా ఒకే ఈవెన్గా ఉండేలాగా ఫోల్డింగ్ అనేది చూసుకోండి. పైన కూడా ఒకసారి రఫ్ ఇచ్చుకోండి. పైన ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ క్లోజ్ చేసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం కాజా పట్టిన అనేది స్టిచ్ చేసుకున్నాం. ఈ కాజా పట్టికి వచ్చేసి ఒకటి మెయిన్ పీసు, ఒకటి లైనింగ్ పీస్ వేయాలండి. రెండు బ్యాక్ నెక్ సెంటర్లో వచ్చిన లైనింగ్ పీసు సెంటరు, అలానే మెయిన్ పీస్ సెంటరు రెండింటిని ఇలా తీసేసుకొని మనం వేసేసుకోవాలి. ఇలా ఉంది కదా, దీన్ని దీని మీదకి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకున్నాం. అంటే మెయిన్ పీస్లో లైనింగ్ పీస్ పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేస్తున్నాను. ఇలా రెండు వేయడం వల్ల మనకి కాజా పట్టు అనేది కొంచెం దళసరిగా ఉంటుందండి. మనము కాజాలు కుట్టిన తర్వాత క్లాత్ అనేది పిగిలిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా కింద మనము ఉక్సు పట్టు వచ్చేసి పైన పెట్టేసి బ్లౌజ్ కింద పెట్టాము కదా, ఈ కాజా పట్టు వచ్చేసి పీస్ కింద పెట్టేసాము, బ్లౌజ్ పైన పెట్టాము. ఇలా పెట్టేసుకొని కింద పైన ఫోల్డింగ్ చేసుకొని పావించు ఖర్చు ఉండేలాగా అటాచ్ చేసుకున్నాం. ఇలా చేసిన తర్వాత దీన్ని ఇలా టర్న్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని మనం ఎక్కడికి జాయిన్ చేసామో ఆ జాయింట్ వరకు వచ్చేలాగా ఈ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే ఈవెన్గా ఫోల్డింగ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని పైనుంచి కింద దాకా ఇలా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసిన తర్వాత కింది సైడ్లో కూడా రఫ్ ఇచ్చుకొని అలానే మిడిల్ నుంచి మరొక కుట్టు అనేది వేయండి. ఇలా మన కాజా పట్టి మిడిల్లో ఇలా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మన కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది కదా, ఇవి రెండు ఈవెన్గా వచ్చే రాలేదు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉంది కదా, దీనిపైన మనము కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టి చూసామంటే రెండు సమానంగా రావాలి. చూసారా, మనకి రెండు సమానంగా వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాం. ఇలా బ్యాక్ పార్ట్ కింద పెట్టేశానండి. బ్యాక్ పార్ట్ సీదాను పైకి ఉండేలాగా ఉల్టాను మిషన్ సైడ్ ఉండేలాగా పెట్టేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ సీదాను బ్యాక్ పార్ట్ మీద ఉండేలాగా ఉల్టా వచ్చేసి పై సైడ్ ఉండేలాగా చూసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా షోల్డర్ అనేది జాయిన్ చేసుకున్నాను. రెండో సైడ్ కూడా అంతేనండి. రెండు మన బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు సీదాలు ఒకదానిపైన ఒకటి ఉండేలాగా చూసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి.
ఈ డబల్ స్టిచ్ వేసుకోవాలండి. మన షోల్డర్ పైన కొంచెం బ్లౌజ్ అనేది టైట్గా పట్టేస్తుంది కదా, కాబట్టి డబల్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం దీనికి మొత్తం టోటల్గా కలిపి పైపింగ్ వేయలేదు కదా, బ్యాక్ ఫ్రంట్ విడివిడిగా వేసాం కాబట్టి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఈ పీస్ బయటికి రాకుండా బ్యాక్ సైడ్కి ఉండేలాగా ఈ పీస్ని అనేది ఇలా పెట్టేసుకొని ఇక్కడ చిన్న రఫ్ ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ పీసులు అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటాయి. ఇలా అలానే రెండో షోల్డర్ పైన కూడా వేసేసుకోండి. ఈ జాయిన్ చేసిన ఖర్చు వచ్చేసి బ్యాక్ సైడ్కి ఉండేలాగా చూసుకొని కుట్టు వేయండి. మీ బ్లౌజ్ కొలతలు మీరు ఎలా తీసుకోవాలో అనేది తెలియకపోతే మీరు నడుము లూజు ఈ మూడు మెజర్మెంట్లు నాకు కామెంట్ చేయండి. మీ బ్లౌజ్ కటింగ్ అనేది నేను క్లియర్గా డీటెయిల్గా మీకు కటింగ్ చేసి చూపిస్తాను. ఏం లేదండి, బ్లౌజ్ పొడవు, నడుము లూజు, అలానే హ్యాండ్ లెంత్, ఇవి మాత్రం ఈ మూడు మెజర్మెంట్లు మీరు కామెంట్ చేశారంటే మీ బ్లౌజ్ కటింగ్ అనేది నేను కంపల్సరీ ఒక 1 వీక్ లోపుగా వీడియో తీసి మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు మన షోల్డర్ జాయింట్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కూడా ఆల్రెడీ ఇన్విజిబుల్ పైపింగ్ చేసి చుట్టూ లైనింగ్ అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత మనం ఖర్చుకి ఎంత తీసుకున్నామో అంత, ఖర్చుకు వచ్చేసి 1.5 తీసాం కదా, అక్కడ 1.5 దగ్గర అలానే షోల్డర్ జాయింటింగ్ నుంచి ఒక 1 ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి ఇలా మనం షేప్ తీసుకోవాలి. షేప్ తీసేసుకుంటే ఇలా ఐబ్రో షేప్ రావాలండి. మనం లోతు తీస్తే అంటే షోల్డర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ వరకు కటింగ్ చేయొద్దు. ఇక్కడ మనం 1.5 ఇంచ్ వరకు ఇటు సైడ్ కూడా కట్ చేయకుండా ఈ మిడిల్లో మాత్రమే లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసిన పార్ట్ చిన్న కటింగ్ ఇచ్చుకుంటే మనం ఇది ఫ్రంట్ సైడ్ రావాలన్నట్టు గుర్తు తెలుస్తుంది. మనం కన్ఫ్యూజ్ లేకుండా కటింగ్ చేసిన పార్ట్ను ఫ్రంట్కు జాయిన్ చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా బ్లౌజ్ పీస్ని ఇలా ఉంచేసుకొని ఈ లోతు పార్ట్ మన ఫ్రంట్కు వచ్చేలాగా చూసుకొని షోల్డర్ సెంటర్ నుంచి ఇలా కుట్టుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కు కుట్టేస్తున్నామండి. ఈ కుట్టేటప్పుడు ఇది హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచుకు తక్కువ పావు ఇంచుకు ఎక్కువ అంటే 3 పాయింట్లు తీసుకోండొచ్చండి ఈ జాయింటింగ్ కోసము. 3 పాయింట్లు కవర్ చేస్తూ ఇలా హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసాం కదా, అంటే సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్కు స్టిచ్ చేసాం. తర్వాత వచ్చేసి ఈ సెంటర్ నుంచి బ్యాక్ పార్ట్కు అనేది హ్యాండ్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకటే ఈవెన్లో ఉండేలాగా ఖర్చు చూసుకుంటూ అలానే బ్లౌజ్ పీస్ను కానీ హ్యాండ్ కానీ లాగకుండా ఎక్కడిదక్కడ సవరిస్తూ హ్యాండ్ అనేది జాయిన్ చేయండి. లాగి మీరు కుట్టారంటే మీరు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ముడతలు వచ్చేస్తాయండి. కాబట్టి బ్లౌజ్ పీస్ను కానీ అలానే హ్యాండ్ కానీ లాగకుండా ఎక్కడిదక్కడ సవరిస్తూ కుట్టు వేయాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ బ్యాక్ పార్ట్ నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మరో రెండో కుట్టు అనేది వేసుకోండి. స్టార్టింగ్ కుట్టు వచ్చేసి షోల్డర్ సెంటర్ నుంచి వేస్తాం కదా, రెండో కుట్టు వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కలిపి వేసేసుకోవాలి.
ఇలా వేసాం కదా, మనకు ఒక హ్యాండ్ అనేది జాయింట్ అయిపోయింది. అలానే రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ పడుతుందండి. మన ఫస్ట్ కుట్టింది ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ పడింది కదా, ఇలా ఫ్రంట్కు ఫ్రంట్ వచ్చేలాగా చూసుకొని సెంటర్ నుంచి, ఈ సెంటర్ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్ పడుతుంది. ఇలా సెంటర్ చూసాం కదా, ఇలా పెట్టేసుకొని ఈ 3 పాయింట్ల ఖర్చు కవర్ అవుతూ హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. మనము కొత్త వారికి తెలియదండి, క్లాత్ లాగి పట్టామా నార్మల్గా కుడుతున్నామనేది తెలియక కుట్టేస్తారు. ఈ క్లాత్ పట్టుకునే విధానం కూడా తెలియాలి. మనం దీన్ని ఎంతో సున్నితంగా పట్టుకొని కుట్టాలండి. కొంచెము గట్టిగా లాగామంటే సాగిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కుట్టాం కదా, తర్వాత వచ్చేసి సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్. ఇలా మిషన్ వైట్గానే ఉంది, ఈ బ్లౌజ్ పీస్ వైట్గా ఉండడం వల్ల మీకు అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ నా మాటల్ని బట్టి అర్థం చేసుకోండి. మనం ఒకటి డార్క్ ఒకటి లైట్ ఉంటే క్లియర్గా కనిపిస్తుందండి. రెండు లైట్ కలరే ఉన్నాయి, అంటే బ్లౌజ్ లైట్ కలరే ఉంది, మిషన్ టేబుల్ కూడా లైట్ కలరే ఉంది. ఇలా సెంటర్ నుంచి అటు ఇటు కుట్టిన తర్వాత ఈ ఎండింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మరొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసాం కదా, హ్యాండ్ జాయింటింగ్ పూర్తయింది. రెండు సైడ్ల హ్యాండ్స్ కుట్టాం కదా. తర్వాత వచ్చేసి మనము సైడ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్కు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా హ్యాండ్ను ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము హ్యాండ్ లూజు, చంక లూజు, అలానే నడుము లూజు మూడింటిని మార్కింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు ఒకసారి చూసుకోండి చంక దగ్గర కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇలా మనం చంక దగ్గర పట్టి చూస్తే ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే, చిన్న మిస్టేక్ ఏమైనా ఉంటే సరి చేసుకోవాలండి. ఇలా రెండింటిని ఒకసారి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి బ్యాక్ పార్ట్ కొంచెం ఒక పావు ఇంచు అనేది ఎక్కడ ఎక్కువ వచ్చిందండి, అంటే చంక అనేది కిందికి దిగిపోతుంది. దాన్ని కింద ఒక చిన్న కుట్టు అనేది వేసుకున్నాను. అంటే బ్యాక్ పార్ట్లో కొంచెం బ్యాక్ పార్ట్ పొడవు వస్తుంది. నడుము దగ్గర అయితే ఓకేనండి, చంక దగ్గర కొంచెం పావు ఇంచు కిందికి వెళ్తుంది అనేసి నేను చంకలో ఒక గీత మందం అనేది కుట్టు పట్టేసాను. బ్యాక్ పార్ట్ను కుట్టు పట్టేసిన తర్వాత మనకి రెండు ఈవెన్గా వచ్చాయి. తర్వాత వచ్చేసి చేయి లూజు, చేయి లూజు వచ్చేసి 5.5, ఇక్కడ 5.5కు మార్కింగ్ చేశాను. ఈ మిడిల్లో వచ్చేసి 6 ఇంచులు ఉంది, ఇక్కడ 6 ఇంచులకు మార్కింగ్ చేశాను. చంక లూజు వచ్చేసి 7 ఇంచులు ఉందండి. ఇలా 7 ఇంచులకు ఒక మార్కింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నడుము లూజు వచ్చేసి 26 ఉందంటే మనం 26లో నాలుగో భాగం 6.5 వస్తుంది కదా. కింద మనం క్రాస్ బెల్ట్ దగ్గర కూడా 6.5 పెట్టేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా మార్కింగ్ వెంట కుట్టు వేసామంటే మనకి సైడ్ జాయింట్ అనేది క్లియర్ అవుతుంది.
ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్ట్రైట్గా రావాలండి కుట్టు అనేది. అలా వస్తేనే మనకు బ్లౌజు నీట్గా కుదిరిందనేది తెలుస్తుంది. ఇలా కింద నడుము దగ్గర కూడా 6.5 ఇంచులు మార్కింగ్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇలా కింది దాకా కుట్టు వేసుకొని ఇక్కడ చిన్నగా రఫ్ ఇచ్చుకున్నాను. ఈ కింది పార్ట్లో రఫ్ ఇచ్చేసాను. ఇప్పుడు ఒక సైడ్ జాయింట్ పూర్తయింది కదా, చూడండి మనకి రెండు సమానంగా వచ్చాయి. ఇలా ఒక పావు ఇంచు కిందకుంటే అక్కడ నేను కుట్టు పట్టానండి బ్యాక్ సైడు. తర్వాత వచ్చేసి మరో సైడ్ కూడా సేమ్ ఇదే మెజర్మెంట్లతోటి కుట్టు వేసుకున్నాం. చేయి లూజ్ వచ్చేసి 5.5 అన్నాం కదా, ఇక్కడ 5.5 పెట్టేసుకుంటున్నాను. మిడిల్లో 6 ఇంచులు పెట్టేసుకుంటున్నాను. ఇలా మిడిల్లో 6 ఇంచులు పెట్టేసుకొని చంక లూజ్ వచ్చేసి 7 ఇంచులు ఇలా పెట్టేసుకొని ఈ చివర్లో కూడా మనం 6.5 ఇంచులు అంటే ఇక్కడ కాజాపట్టిని వదిలేసి ఇక్కడ 6.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. కాజాపట్టి మనకు మెజర్మెంట్లోకి రాదు కదా, దాన్ని వదిలేసి మెజర్ చేసుకోండి. ఇలా ఈ మూడు మార్కింగ్లను కలుపుతూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్ట్రైట్గా కుట్టు వచ్చేలాగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కింది సైడ్లో కూడా రఫ్ ఇచ్చుకోండి. మీకు బ్లౌజు లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందండి. రఫ్ ఇవ్వకపోయారంటే బిగినర్స్ నేర్చుకున్న వారికి రఫ్ ఇవ్వడం రాక నార్మల్ కుట్టేస్తారు. అలా కుట్టారంటే రెండు వాషులు పడేసరికి కుట్లు అనేది విడిపోతాయి. ఇలా రెండు సైడ్ల కుట్టు వేసిన తర్వాత ఈ కాజా పట్టును వదిలేసి ఇలా కొలిస్తే రెండు సమానంగా రావాలండి. ఈ కుట్లు అనేది ఒకటి వచ్చేసి నాకు పెద్దగా వచ్చింది. ఒకసారి ఇలా చూసుకున్న తర్వాత చూడండి రెండు కుట్లు సమానంగా రాలేదు. కాజా పట్టి అనేది కొంచెం పెద్దగా వచ్చింది. దీన్ని మెజర్ చేస్తే నాకు ఎంత వచ్చిందో చూద్దాం. ఇది వచ్చేసి 6.5 ఇంచులు, 26.5 వస్తుందండి. నాకు 26 రావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇటు సైడు కాజాపట్టి సైడ్ అనేది కుట్టు పట్టేస్తున్నాను ఇక్కడ నడుము దగ్గర. అంటే డబల్ ఫోల్డింగ్ మీద పావు ఇంచు పట్టామంటే మనకు సింగిల్గా చేస్తే హాఫ్ ఇంచు, అంటే మనకు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఇలా స్టార్టింగ్లో ఇలా పావు ఇంచు, డబల్లో పావు ఇంచు అంటే హాఫ్ ఇంచు సింగిల్లో ఇలా పట్టేసుకొని మనం పైకి వెళ్ళే కొద్దీ ఆ కుట్టును అనేది తేలగొట్టుకోవాలంటే ముందు వేసిన కుట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది అనేది కొంచెం లోపలికి పడిందండి. దీన్ని తీసేసుకొని నేను సైడ్లో దీన్ని జాయిన్ చేసేసుకుంటున్నాను.
ఇలా ఈ కుట్టును అనేది ఇలా కుట్టు కలిపేసుకొని నేను పై వరకు వేసేసుకున్నాను అండి. ఇది కొంచెం లూజ్ ఉండడం వల్ల నేను ఇది కుట్టు విప్పేసుకొని ఇలా కలిపేసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి నడుమును మెజర్ చేసుకొని మిగిలిన కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా కొందరు టోటల్గా అన్నీ వేయాల్సిన 3-4 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ ఆ కుట్టు మీద కుట్టేస్తారండి. అలా వేయడం వల్ల మనకి కస్టమర్ కుట్టు తీసుకోవడానికి ఇబ్బంది పడి మనల్ని అనుకుంటారు వీళ్ళు కుట్టడం రాలేదనేసి. ఇలా మెజర్ చేస్తే 2 కుట్లు ఒక దగ్గరకు సమానంగా వచ్చాయి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ను అనేది చెక్ చేస్తున్నాను. ఇలా చెక్ చేస్తే నాకు కరెక్ట్గా 26 ఇంచులు వచ్చిందండి. తర్వాత మనం ఎన్ని కుట్లు వేసుకోవాలనో అవి ఇటు వేసేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్ ఒక కుట్టు వేసాను కదా, తర్వాత మరొక 2 కుట్లు వేసేసుకొని ఎండింగ్లో ఒక కుట్టు వేసేసుకుంటే మన ఫినిషింగ్ అనేది నీట్గా రెడీ అయిపోతుంది. ఇలా రెండో కుట్టు వేసేస్తున్నాను కదా, తర్వాత మరొక కుట్టు, అంటే 3 స్టిచ్చెస్ మనము ఆప్షన్ కోసం మనము లావ్ అయిపోతే ఇప్పుకోవడానికి అనేసి ఇలా 3 కుట్లు అనేది వేస్తున్నాను. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత ఈ ఎండింగ్లో అనేది మరొక కుట్టు, అంటే ఒక పావు ఇంచు క్లాత్ వదిలేస్తూ ఈ ఎండింగ్లో ఒక కుట్టు వేసుకోండి. ఇది వచ్చేసి ఇంటర్లాక్ ఉంటే ఇంటర్లాక్ చేస్తారండి, నా దగ్గర ఇంటర్లాక్ లేదు కాబట్టి ఇలా కుట్టు వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా సరి చేసుకున్నాను. ఇలా వేయడం వల్ల మనకి కుట్టు వరకు పీస్ అనేది వెళ్ళిపోతుంది, తర్వాత నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. అలానే రెండో సైడ్ కూడా మరో 2 స్టిచ్చెస్ వేసి ఎండింగ్ ఫినిషింగ్ కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇలా కుట్టామంటే మనకి బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ప్రతిదీ కొలత తీసుకుంటూ కుట్టండి. అలా కాకుండా టోటల్గా కుట్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకదానిపైన ఒకటి లూజ్ అయినా బిర్రైనా వేశారంటే కస్టమర్ కుట్టు ఇప్పుకోవడానికి కానీ లేదంటే తీయడానికి కానీ ఇబ్బంది పడి మనం తిట్టుకుంటారండి, వీడ కుట్టడం వచ్చిందా రాలేదా అనే అపోహ వాళ్ళకు వస్తుంది. అలా కాకుండా ఒక కుట్టు వేసిన తర్వాత చూసుకోండి, లూజ్ బిర్రులు అనేది చెక్ చేసుకున్న తర్వాత మిగిలిన కుట్లు వేసుకోండి. ఇలా 3 స్టిచ్చెస్ అనేది వేసేసాను. చూసారా మన స్టిచ్చెస్ అనేది ఎంత స్ట్రైట్గా వచ్చాయో. ఇలా వస్తేనే మనకు బ్లౌజ్ నీట్గా కుదిరిందని అర్థం. తర్వాత వచ్చేసి ఎండింగ్లో ఫినిషింగ్ కుట్టు కూడా వేస్తున్నాను. ఏం లేదండి, ఎండింగ్లో ఫినిషింగ్ కుట్టేసి దీనికి ఇంటర్లాక్ చేస్తారు షాప్లో. నాకు లేక నేను ఓన్లీ ఎండింగ్ కుట్టేసేసి ఎక్స్ట్రాని మొత్తాన్ని కట్ చేసి వదిలేస్తాను. మీ దగ్గర ఇంటర్లాక్ ఉంటే ఇంటర్లాక్ చేసేసుకోండి. చూడండి బ్లౌజ్ అనేది మనకి ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందో. ఇలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మన ఛానల్ని ఫాలో కావండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అలానే మనకి పైపింగ్ ఎలా వేసామనేది కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా వేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా రౌండ్గా వస్తుంది. ఎక్కడ ఒక ముడత లేకుండా బ్లౌజ్ అనేది కుదిరిందండి. కస్టమర్ ఫోన్ చేసిన తర్వాత నేను వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.